Baby, if you give it to me, I'll give it to you. I know what you want. You know I got it, baby, if you give it to me.
Hello Leo friends, welcome back to my channel. ఇవాళ నాకంట గ్రూమింగ్ చేపిస్తారంట. ఆ విషయం నాకు చెప్పలా, వాళ్ళు అనుకుంటుంటే నేను విన్నా. నాతోనేమో పార్క్కి తీసుకెళ్తానని అబద్ధం చెప్పి మరీ నన్ను తీసుకెళ్తానికి ట్రై చేస్తున్నారు. నాకేం చేయాలో తెలియక ఆలోచిస్తున్నా ఫ్రెండ్స్. సో నా గ్రూమింగ్ ఎలా జరిగిందో మీరు చూసేయండి. మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాం, కానీ నాకు తెలుసు కానీ తెలియనట్టు నటించాను. అలా అలా వెళ్ళిపోతున్నాం. నేనేమో ఎక్కడ ఏమైనా ఆడకుక్క కనపడిద్దేమోనని చూస్తున్నా ఫ్రెండ్స్, కానీ ఎక్కడ కనపడలేదు. సో మంచిగా లోపలికి వెళ్ళిపోయాను. మా డాడీ ఫస్ట్ ఉంటాడు ఫ్రెండ్స్ నన్ను ఇరికియడానికి, ఫస్ట్ తీసుకెళ్ళి నుంచోబెట్టాడు ఆడ. ఏం చేస్తా, దీనికి కూడా వెయిటింగ్ చేయాలి మళ్ళా. చాలాసేపు వెయిటింగ్ చేసిన తర్వాత మనల్ని లోపలికి పిలిచాడు. ఇదిగో ఇక్కడ ఒక హస్కీ కూడా కనపడింది. తర్వాత ఇంకా నన్ను ఎత్తుకెళ్ళి మొత్తం మొత్తం తీసేశారు ఫ్రెండ్స్, నా అందం మొత్తం తీసేశారు. చూడండి ఎంత మంచిగా నుంచున్నారు. నాకు చాలా కోపం వస్తుంది, కానీ ఏం చేయాలో తెలియట్లే. మొత్తం తీసేస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి మీరే. సో గైస్, అలా అయ్యిందనమాట నా హెయిర్ కట్. చూడండి ఎలా ఉండేదాన్ని అలా అయిపోయాను. మీరే చెప్పండి గైస్ ఎలా ఉన్నాను. సో ఏదేమైనా సరే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే చాలా ఫ్రీగా ఉంది, ఏదో ఎంతో వెయిట్ పోయినట్టుంది. సో గైస్, మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye. Subscribe to Leo's world.